ఇక్కడ మరో విశేషం ఏంటంటే, పెద్ద తిరుపతిలో ఏమైనా మొక్కులుంటే వాటిని ద్వారకాతిరుమల క్షేత్రంలో తీర్చుకోవచ్చు. కానీ ద్వారకాతిరుమల క్షేత్రంలో ఏమైనా మొక్కులుంటే అవి కంపల్సరిగా ద్వారకాతిరుమల క్షేత్రంలోనే తీర్చుకోవాలి. ఇంత ప్రసిద్ధి చెందిన ఈ క్షేత్రం గురించి మనం తెలుసుకునే ప్రయత్నం. హాయ్ వ్యూవర్స్, ఈరోజు మనం పరమ పవిత్రమైన శేషాచల కొండపై సాక్షాత్ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువు తీరిన చిన్న తిరుపతి ద్వారకా తిరుమలలో ఉన్నాం. ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి సాక్షాత్ స్వయంభువుగా వెలిసిన క్షేత్రం. చీమల పుట్ట నుంచి స్వామివారి నుంచి బయటకు తీసిన ద్వారకాముని పేరు మీద ద్వారకాతిరుమల క్షేత్రంగా ఈ క్షేత్రం విరాజిల్లుతోంది. ఈరోజు వీడియోలో మనం ద్వారకాతిరుమల గురించి, ద్వారకాతిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క చరిత్ర గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓం నమో వెంకటేశాయ. ద్వారకాతిరుమల క్షేత్రం ఏలూరు జిల్లా ఏలూరుకి సమీపంలో ఉన్న ఈ మహాక్షేత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ఇది విజయవాడ నగరానికి 98 కిలోమీటర్ల దూరంలోను, రాజమండ్రి నగరానికి 75 కిలోమీటర్ల దూరంలోనూ ఉన్నది. ద్వారకాతిరుమల క్షేత్రం భారతదేశంలో అత్యంత ఆధ్యాత్మిక క్షేత్రంగా చెప్పబడుతుంది. ఈ గొప్ప క్షేత్రములకు రఘువంశంలోని శ్రీ దశరథ మహారాజు కాలం నాటిదని భావిస్తారు. అలాగే శ్రీరాముడు ఇక్కడ స్వామివారిని దర్శించుకున్నారు అని కూడా స్థల పురాణంలో ఉన్నది. ఇక్కడ ద్వారక మహర్షి తపస్సు చేసి స్వామివారి పాదసేవను కోరాడు. స్వామివారు అనుగ్రహించి అందుచేత పాదములు పూజించే భాగ్యం ఆయనకు దక్కింది. అలాగే శ్రీ రామానుజాచార్యులు ఈ మహాక్షేత్రాన్ని దర్శించి అందరికీ స్వామివారి పాదపూజ చేసుకునే మహద్భాగ్యాన్ని కలిగించారని భక్తుల ప్రగాఢ నమ్మకం. చిన్న తిరుపతిగా ప్రసిద్ధి. ఇక్కడ మరో గొప్ప విషయం ఏమిటంటే, మనం స్వామివారి దగ్గర ద్విమూర్తులు దర్శించుకోవచ్చు. వైఖానస ఆగమం ప్రకారం ఒక నిలువెత్తు విగ్రహాన్ని స్వామివారి స్వయంభూ విగ్రహానికి వెనుక వైపు ప్రతిష్ఠించారని అంటారు. అనగా సగభాగం కనిపించే విగ్రహం స్వయంభువుగాను, వెనుక వైపు కనిపించే విగ్రహం ప్రతిష్ఠించినదిగాను ఇక్కడ చెప్తారు. అలాగే స్వయంభువుగా వెలసిన స్వామివారిని దర్శించే వాళ్ళు మోక్షం సిద్ధిస్తుందని, అలాగే ప్రతిష్ఠించిన విగ్రహాన్ని దర్శించడం వల్ల ధర్మార్థ కామ పురుషార్థములు సమకూరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ద్వారక మహర్షి ఇక్కడ ఉత్తరాభిముఖంగా తపస్సు చేయటం వలన స్వామి దక్షిణముఖంగా ప్రత్యక్షమైనందున ఇక్కడ స్వామి దక్షిణముఖంగా ఉండడం మరొక విశేషం.
ఒకే విమాన శిఖరం కింద. ఒకే విమాన శిఖరం కింద ద్విమూర్తులు విగ్రహములు ఉండటము ఇక్కడ విశేషము. ఒక విగ్రహము సంపూర్ణమైనది, మరొకటి స్వామి యొక్క పైభాగం మాత్రమే కనిపించే అర్ధము విగ్రహము. అందువలన ద్వారకాతిరుమల క్షేత్రంకు చిన్న తిరుపతి అన్న పేరు వ్యవహారంలో ఉంది. ద్వారకుడు అనే బ్రాహ్మణుడు ఎల్లప్పుడూ తిరుపతి వెళ్ళే ప్రతి ఏటా వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేవారు. ఆయనకు పెద్ద వయసు వచ్చాక ఆలయానికి అంత దూరం రావటం కష్టం కావటంతో స్వామివారే ఇక్కడికి వెలిశారని, ఆ ద్వారకుని పేరిటనే ద్వారకా తిరుమలగా పేరు వచ్చింది. ఇక్కడ మరొక విశేషం, ప్రతి ఏటా 2 కళ్యాణోత్సవములు. ఈ దేవాలయం యొక్క సాంప్రదాయం ప్రకారం ప్రతి సంవత్సరం 2 కళ్యాణోత్సవములు జరుగుతాయి. ఒకటి వైశాఖ మాసంలో మరియు రెండవది ఆశ్వయుజ మాసంలో జరుపుతారు. ఇందుకు కారణం స్వయంభు మూర్తి వైశాఖ మాసంలో దర్శనమిచ్చారని, సంపూర్ణంగా ప్రతిష్ఠించిన విగ్రహాన్ని ఆశ్వయుజంలో ప్రతిష్ఠించారని చెప్తారు. ఈ రెండు విగ్రహాలకు అనుగుణంగా 2 కళ్యాణోత్సవాలను అత్యంత వైభవోపేతంగా శ్రీ ద్వారకాతిరుమల క్షేత్రం చిన్న తిరుపతిలో నిర్వహిస్తారు. ఆలయ ప్రవేశంలో కళ్యాణ మండపం ఉంది. మండపం అనంతరం మెట్లు ఎక్కే ప్రారంభంలో మొదటి మెట్టు, తొలి మెట్టు స్వామివారి పాదాలు మనం చూడవచ్చు. శ్రీపాదాలను నమస్కరించి భక్తులు పైకెక్కుతారు. పైకి వెళ్లే మెట్ల మార్గంలో రెండు వైపులా దశావతార విగ్రహంలో ప్రతిష్ఠించబడినవి. మెట్లకు అటువైపు ఇటువైపు మనం దశావతారాలను తిలకించవచ్చు. శ్రీదేవి భూదేవి అమ్మవార్లు, గర్భగుడిలో శ్రీ వెంకటేశ్వర స్వామి, స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి మరియు ప్రతిష్ఠించబడిన వెంకటేశ్వర స్వామి ప్రతిమలు కన్నుల పండుగ దర్శనమిస్తాయి. ఆ ప్రక్కనే కుడివైపు అర్ధ మండపంలో తూర్పు ముఖంగా మంగతాయారు అమ్మవారు మరియు ఆండాళ్ అమ్మవార్లు కొలువై ఉన్నారు. శుక్రవారం అమ్మవార్లకు విశేష కుంకుమార్చన చేస్తారు. ఈ కుంకుమార్చనకు స్థానికులే కాకుండా రెండు తెలుగు రాష్ట్రాల నుండి, అంతేగాక దేశంలో వివిధ ప్రాంతాల నుండి కూడా వస్తూ ఉంటారు. ముఖ్య ఆలయమునకు తూర్పు వైపున యాగశాల, వాహనశాల, మహానివేదనశాల మరియు పడమటి వైపున తిరువంటబడి పరికరాలు ఉన్నాయి. నాలుగు దిక్కుల 4 గాలిగోపురములు ఉన్నాయి. వీటిలో పెద్దదైన దక్షిణ గాలిగోపురం 5 అంతస్తులతో గోపురంలో చక్కని దక్షిణ భారత శిల్ప శైలిని దర్శించవచ్చు. ఆలయ ప్రాకారము చుట్టూ 12 ఆళ్వార్లు విగ్రహములు ప్రతిష్ఠించబడ్డాయి.
గ్రామం పశ్చిమాన స్వామివారి పుష్కరిణి ఉంది. దీనిని సుదర్శన పుష్కరిణిగా మరియు నరసింహ సాగరమని, అలాగే కుమార తీర్థం అని కూడా అంటారు. ఇక్కడ చక్రతీర్థము, రామతీర్థం అనే రెండు స్నానఘట్టములు ఉన్నాయి. ఇక్కడ శిలలపై సుదర్శన చక్రం ఆకృతి ఉన్నందున ఆ పేరు వచ్చింది. ప్రతి సంవత్సరం కార్తీక శుద్ధ ద్వాదశి, క్షీరాబ్ది ద్వాదశి పర్వదినం రోజున తెప్పోత్సవం జరుపుతారు. ఈ పుష్కరిణి సమీపంలోనే శ్రీ వల్లి దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం, అలాగే ఆంజనేయ స్వామి వారి ఆలయం కూడా దర్శించవచ్చు. ఈ ఉత్సవాల సమయంలో ఇక్కడ స్థానికులతో పాటు చుట్టుపక్కల గ్రామాల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చి స్వామివారి కృపకు పాత్రులవుతారు. స్వామివారికి ఇక్కడ జరిగే సేవల గురించి దేవస్థానం వెబ్సైట్ లింక్ ఉంటుంది, డిస్క్రిప్షన్లో పెడతాను, అవి కంపల్సరీగా చూడండి. నిత్య కళ్యాణం జరుగుతూ ఉంటుంది. అలాగే అన్నదానం ట్రస్ట్, అలాగే గోదానం, ప్రతి ఆర్జిత సేవలు కూడా మీకు కింద లింక్ పెడతా నేను, ఒకసారి అది చూసి మీరు వెళ్ళొచ్చు. అలాగే ఇక్కడ అకామిడేషన్ కూడా దేవస్థానం కాటేజెస్ చాలా ఉన్నాయండి. వాటిలో మీరు కంపల్సరీగా మీరు విశ్రాంతి తీసుకోవచ్చు. అదేవిధంగా కాలినడకన వచ్చే భక్తులకు కూడా సపరేట్గా కాటేజెస్ ఉన్నాయి, వాటిని కూడా మీరు వినియోగించుకోవచ్చు. ఇంతకీ ద్వారకాతిరుమల ఎలా చేరుకోవాలి? ఇక్కడ మనం ఫ్లైట్ ద్వారా వస్తే, విమాన మార్గం ద్వారా వస్తే గన్నవరం ఎయిర్పోర్ట్లో దిగి డైరెక్ట్గా ద్వారకాతిరుమల రావచ్చు, క్యాబ్ బుక్ చేసుకొని. బస్ రూట్లో అయితే విజయవాడ, రాజమండ్రి, భీమడోలు, ఏలూరు, జంగారెడ్డిగూడెం తదుపరి ప్రాంతాల నుంచి మనకి ఎప్పుడూ సర్వీసెస్ ఉంటూనే ఉన్నాయండి. అదే ట్రైన్ మార్గం, రైలు మార్గంలో వచ్చేవారికి భీమడోలు లేదా ఏలూరులో మనకి స్టాప్ ఉంటుందండి. పాసింజర్లు అయితే ద్వారకా తిరుమలకి మనకి భీమడోలుకి అయితే ఆగటం, ఏలూరు అయితే ఉంటాయి. అక్కడి నుంచి మీరు ద్వారకాతిరుమల చేరుకోవచ్చు. ఇక్కడ స్వామివారి దర్శనానంతరం ఇక్కడ ఉపాలయాలు ఉన్నాయండి. ఉపాలయాలు చాలా ప్రసిద్ధి, వాటిని కూడా దర్శించుకోవచ్చు. ముందుగా భీమడోలు నుంచి వచ్చే వారికైతే సంతాన వేణుగోపాల స్వామి ఆలయం, తర్వాత కుంకుళమ్మ తల్లి ఆలయం, తదుపరి శివాలయం కొండపైన ఉంటుందండి, శేషాద్రి కొండపైన ఉంటుంది. అక్కడ మీరు దర్శించుకోవచ్చు. అదేవిధంగా ఆంజనేయ స్వామి, శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయాన్ని మీరు దర్శించుకోవచ్చు. Thank you. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇక్కడ ఏమన్నా మిస్ అయ్యారా అనేది ఒకసారి మీరు కూడా చెక్ చేసుకోవచ్చు.